కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ కు అసలు భాగస్వామ్యం ఉందా డిప్యూటీ సీఎం పేరు హెలికాప్టర్ల సీటు స్పెషల్ ఫైట్ తప్ప పవన్ పరిపాలనలో భాగస్వామ్యే లేదు జగన్ అధికారంలోకి రానివ్వము అంటున్నారు అంటే జగన్ అధికారంలోకి వస్తాడని కూటమి నాయకులు భయపడుతున్నారని అర్థం అంబటి రాంబాబు గుంటూరు జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు అని చెప్పి మేమే మాట్లాడాము మాక ఇంకా గొడవ అది ఉంటే మీ జనసేన వాళ్ళకి కాపురికి సంబంధించిన అవ్వాలం మా పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి సేకరీ చేస్తాడు ఇక ఇక్కడ ఉండే పని లేదు అని చెప్పు అప్పుడప్పుడు వెళ్ళి షూటింగ్లు చేసుకో ఎప్పుడన్నా వచ్చి డైలాగులు చెప్పు ఇంతేగా అసలు నీకు ఈ ప్రభుత్వంలో అసలు భాగస్వామ్యం ఉందా అని అడుగుతా ఉన్నా ఉప ముఖ్యమంత్రికి పేరు హెలికాప్టర్లో సీటు స్పెషల్ ఫ్లైటు తప్ప అసలు ఉప ముఖ్యమంత్రిగా ఈ పరిపాలనలో నీ భాగస్వామ్యం మీద ఏం అడుగుతా ఉన్నా లేదు భాగస్వామ్యం అవసరంలా నాకు ఆఫీస్ కడితే చాలు క్యాష్ కొడితే చాలు అనే పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అధికారులు రాని అంట ఆపేస్తాడంటే గేటు గారు కాపలా వస్తాడంట చంద్రబాబు నాయుడికి గేటు దగ్గర కాపలాగా అయ్యే ఎవరొద్దన్నారు పదిహేను సంవత్సరాలు కాదు బతికున్నంత కాలం చంద్రబాబు దగ్గరే కాపలాగాయి మాకేం అభ్యంతరం లేదు మమ్మల్ని ఆపటం నీ వల్ల కాదు చంద్రబాబు వల్ల కూడా కాదు ప్రజలు మమ్మల్ని కావాలనుకున్నప్పుడు మేము అధికారంలోకి వస్తాం జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా ఫైట్ చేసేటటువంటి తత్వం కలిగిన వాడు తప్ప పవన్ కళ్యాణ్ చంద్రబాబు భారతీయ జనతా పార్టీ ఇంకెవరు ఉంటే వాళ్ళు అందరినీ కట్టగలుపుకొని వచ్చేటటువంటి స్వభావం కాదు మాది ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించాం దురదృష్టవశాత్తు ఓడిపోయాం వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడ జనం ప్రభంజనలాగా వస్తున్నారంటే దాని బాడీ లాంగ్వేజ్ ఏంటి వాళ్ళు గుట్టలు గుట్లుగా వస్తున్నారంటే అయ్యా పొరపాటు అయిపోయిందయ్యా మిమ్మల్ని కాదని ఆ దుర్మార్గమైన కూటమి ఎన్నుకున్నాం నువ్వు మళ్ళా ఎన్నుకుంటావు అనేటువంటి సంకేతాలు పంపుతున్నారు అందుకేమే రానీయో నాలుగు సంవత్సరాలు ఉంది స్వామి ఓ పవన్ కళ్యాణ్ నాలుగు సంవత్సరాలు ఉంది ఇప్పుడు నుంచి రాని కూడా కాపా నాలుగు సంవత్సరాల తర్వాత కదా నే రానియో నేను ఇక్కడే కూర్చుంటా ఏంది నాకు అర్థంగా నేను రానివ్వను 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 అని నువ్వు నీ కీటం కూటమిలా ఉన్నటువంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్ అంటున్నాడంటే జగన్ వస్తాడని భయపడుతున్నారు